ంత వెతికే మహారాజ్ ఆ తివారీ గడ ఎక్కడ దొరకలేదు కాగా దీనికి ఏ ఒక్కడూ బతకూడదో వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశారు ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్లు అడగడానికి వస్తే వాణ్ణి తిప్పి కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది జై కాదు కదా కన్నెత్తి చూసిన వారు జీవితాంతం చేల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరంపూర్ కాయోర్ బహనో మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావన్ మహారాజ్ ఈ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి ఎంపీగా వెళ్ళబోతున్నారు ఆడవాళ్ళకి తలవు వేయిస్తాం మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం లేకపోతే ఎందుకు వెళ్ళాలి నీకు ఓటు ఎందుకు వెయ్యాలి మా జీవితాన్ని నాకు చేస్తున్నందుకా చేసినందుక చూడు అది చూడు ముఖ్య ప్రేమించిన పోలీసు ఉద్యోగంలోంచి తీసి వాడి జీవితాన్ని నాశనం చేసావు నువ్వు నాశనం అయిపోతావురా అయిపోతావు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థం అవుతోందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు జనాన్ని మెప్పించాలి బతిమాలి అవసరమైతే వాళ్ల కాళ్లు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలొంచక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్ లో ఉన్న పార్టీ వాళ్ళని రిగ్గింగ్ కూడా చేయలేము ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి ంత సురలోకాధినేత రాసురుల చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ఉచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదరులు చేయుటయా ఇప్పుడే మా కథా దండము చే వీరిసి ఇరస్సును వెయ్యి వ్రక్కలు గావించడా ఎలా ఉందరా నా నటనా ఏంటిది నటన కింద బటన్లన్నీ ఊడిపోయాయి ఎలా ఉన్నావు నయ్యా ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే నీలాగా ఉంటారు గాలిగా పెరిగితే నాలాగా ఉంటారు కసిగా పెరిగితే జై లాగా ఉంటారు ఒక్క సెల్ఫీ జై కాకా ఏంటన్నయ్యా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కాని ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహో అదా అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్ ఫ్లాష్ మాబ్లు నెట్ఫ్లిక్స్ అన్ని బోర్ అంత ఎంటర్టైన్మెంట్ వచ్చేజాయి నాటకాలు ఎవరు చూస్తారంటావు ఏయ్ మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణ్ ల వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం అంటే చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడని బాగా చదువుకున్నాడు కదా నువ్వు రావణ్ లా ఎలక్షన్ క్యాంపెయినింగ్ వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి చే కుట్టిన జనంతో జై కుట్టించాలా అది ఎలా జరుగుతుంది ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి సొంత అడిగితే మాత్రం చేయలేవురా చేస్తాను లే జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటానన్నమాట మంది మొత్తాన్ని చూసుకుంటాను నటుడు థ్యాంక్స్ జీ హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బతికేవాడిని నాకెంత తెలుసు సార్ అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపన్ చెల్లి సిమ్రన్ను పడేయాలి తపన్ చెల్లిరా బాబోయ్ రిపెన్చర్ రాణ్య అవును నువ్వు రావణ్లా సింహరణకు దగ్గరవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ణి పెళ్లి చేయాలి అంటే గోల్డ్ కప్పు చేస్తారా అయినా ఒకే పోలికలు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతా ఉండే ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో అయితే నువ్వు చెప్పినట్టే చేస్తాను లవుడు ఈ భౌతికాయని ఎక్కడో చూసినట్టుందే నచ్చింది అరే మామయ అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి వెళ్ళవు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవలేదల్లుడు వాడే తీసుకువచ్చాడు ఎప్పుడు వాడేవాడో నాలుగు డబ్బులు వస్తాయి ఐడియా చెప్తే రావణాసుడు మీద గబ్ స్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదు వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీసుకుంటాడనమాట అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకివ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని రావణలా తయారు చేయండి అలాగే ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృష్టిలో మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఏ రావణ్కి తల తెంచడం తప్ప ఇంచడం తెలియదు అర్థమైందా అర్థమైంది జై నిన్ను నువ్వు అర్థంలో ఉంటుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు జనం దగ్గర చూపించండి